ఈ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 3వ వచనము, తర్వాత 6, 7వ వచనాన్ని చదువుకొని భక్తుడు దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు దేవుడు ఏ రీతిగా జవాబిచ్చాడో మనం ఇక్కడ ఈ లేఖనాలు చదివితే మనకు అర్థమవుతుంది. మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. తర్వాత మాట్లాడుతున్నాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. 8వ వచనము చదువుకుందాం. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు విడువకుండా, నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన దేవుడు మనకు ఈ లేఖన భాగము చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఒకవేళ నీవు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావేమో, ఇలాంటి కష్టాల్లో ఉన్నావేమో, ఇలాంటి శ్రమల్లో ఉన్నావేమో, ఇలాంటి బాధలో ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, అయినా కూడా ధైర్యము తెచ్చుకో. యేసుక్రీస్తు ప్రభువారు వైపు చూడు, యేసుక్రీస్తు మీద ఆధారపడు, ఆయన మాట శ్రద్ధగా విను, ఆయనకు లోబడు. ఆయన చెప్పింది మీరు చేస్తే దావీదు గారిని ఏ రీతిగా విడిపించాడు, అతనికి క్షేమ స్థితిని ఎలా ఇచ్చాడో నీకు కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. స్టడీ చేద్దాం. మరణ బంధములను చుట్టుకొని ఉండేను అంటున్నాడు. మరణ బంధములు చుట్టుకొని దేవునికి తెలియపరుస్తున్నాడు మొదటిది. రెండోది, శ్రమయు దుఃఖము నాకు కలిగాను. ఒకవేళ నీకు కూడా ఈ మరణ బంధాలు, ఈ వ్యాధులు, సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ చుట్టుకొని ఉన్నాయా?
శ్రమయు దుఃఖమే కలుగుతూ ఉందా? ఎటుపైన శ్రమలే, ఎటుపైన దుఃఖమే, ఎటువైన వేదనే, ఎటువైన బాధలే ఉన్నాయా? ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి ఆయన తన బాధను చెప్పుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో కూర్చొని తన బాధను చెప్పుకుంటున్నాడు. తర్వాత నేను కృంగి ఉండగా కృంగిపోతున్నాడు. నిజమే, ఎంత మంచి భక్తుడైనా భక్తురాలైనా మరణ బంధంలో చుట్టుకున్నా శ్రమయు దుఃఖము కలుగుతున్నప్పుడు కృంగిపోతాడు. కానీ నీకు శుభవార్త ఏంటంటే, మనుషుల వైపు చూస్తే కృంగిపోతావు, లోకం వైపు సమాజం వైపు చూస్తే కృంగిపోతావు. ఆయనకున్న నిరీక్షణ ఒక్కసారి గుర్తు చేసుకోమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు గారికున్న నిరీక్షణ, దావీదు గారికున్న విశ్వాసము, నమ్మకము, పట్టుదల ఎంత గొప్పదో చూడు. దాన్ని 6వ వచనము రాస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణ బంధకాలు చుట్టుకున్నాయా? ఎటు చూసినా శ్రమలే, కష్టాలే, దుఃఖాలే, బాధలే ఉన్నాయా? అయినా పర్వాలేదు, చిన్న ప్రార్థన చేయము, దేవుడు నిన్ను రక్షిస్తాడు. దేవుడు నీకు క్షేమస్థితిని ఇస్తాడు. ఆయన నన్ను రక్షించెను. ఎంత గొప్ప విశ్వాసమో చూడు. కృంగిపోతున్న ఆయన, దుఃఖపడుతున్న ఆయన, కానీ ఆయన మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను రక్షించాను, దేవుడు నన్ను కాపాడాను. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను కూడా రక్షించబోతున్నాడు, నిన్ను కూడా కాపాడుతున్నాడు. నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు నీ పొందుకుంటావు. ఒక్కసారి ఆయన వైపు చూడు, నీ నేత్రాలు ఆయన వైపు చూడు. తర్వాత మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. చూసారు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవుడు నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. ఇక నీకు మరణం లేదు, నీకు శ్రమ లేదు, దుఃఖం లేదు, నువ్వు కృంగిపోవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన నీలో ఉండి పనిచేస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు నీలో ఉండి పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటి ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. రెండోది నీకు క్షేమం విస్తరింపజేస్తున్నాడు. ఎటు చూసినా శ్రమలే, కష్టాలే, బాధలు ఉన్నాయని కృంగిపోతున్నావా?
ఈ విధంగా చిన్న ప్రార్థన చేయము. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, నీకు క్షేమాన్ని విస్తరింపజేస్తున్నాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడుతున్నాడు. మరి నాతో కలిసి నువ్వు ప్రార్థిస్తే నీకు ఇప్పుడు విడుదల దొరుకుతుంది. నువ్వు అద్భుతం చూడగలుగుతావు. ఇప్పుడే దేవుని దీవెనలు పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. దావీదు గారు లాంటి నిరీక్షణ, పట్టుదల, విశ్వాసము ఈ వాక్యం విన్న మా అందరికీ మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముందు తన బాధలు చెప్పుకున్నాడు, తన కష్టాలు చెప్పుకున్నాడు. తండ్రి ఆయనను రక్షించినని మాట్లాడుతున్నాడు. నిజమే నాయన, నీవు రక్షించే దేవుడవు, నీవు కాపాడే దేవుడవు, నీవు విస్తరింపజేసే దేవుడవు. అందుకు నీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఉన్న వారందరినీ మీరు కాపాడండి, ఇక్కడ ఉన్న వారిని రక్షించండి, ఇక్కడ ఉన్న వారందరి జీవితాల్లో మీరు అద్భుతాలు జరిగించమని అడుగుతున్నాం, ఆశ్చర్య కార్యాలు జరిగించమని అడుగుతున్నాం. వారి కుటుంబాల్లో శాంతి నెమ్మది మీరు విస్తరింపజేయమని అడుగుతున్నాం. క్షేమాన్ని మీరు విస్తరింపజేయమని అడుగుతున్నాం. వ్యాధులుంటే ఇప్పుడే యేసు నామములో గద్దిస్తున్నాం. సంపూర్ణమైన స్వస్థత మీ నామములో ప్రకటిస్తున్నాం. నీ బిడ్డలు పొందుకోనుగాకని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారిని మీరు కాపాడండి, వారిని మీరు రక్షించండి, వారికి కూడా క్షేమాన్ని విస్తరింపచేయండి. వారికి ఉన్న వ్యాధులు మీ నామములో తొలగిపోవునుగాక, వారికి ఉన్న పేదరికము మీ నామములో దూరమవునుగాక, అద్భుతము ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక, మా దేశంలో గొప్ప ఉద్యమము రగులునుగాక, మీ సువార్త విస్తరింపజేయునుగాక, అనేక ఆత్మలు రక్షించబడని సహాయం చేయండి. సంఘాలలో గొప్ప ఉజ్జీవము కలుగునుగాక, సంఘాలలో క్షేమం విస్తరింపజేయునుగాక, క్రైస్తవ కుటుంబంలో శాంతి అనుగ్రహించుమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక, ఆమెన్.